Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న మంచి మేలుజాతి Murrah bull ఫండ్స్, ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు రాము అయితే అమ్మకానికి పెట్టారు ఫండ్స్. దీని వంశానికి కూడా మంచి చరిత్రే ఉంది. మంచి టాప్ మోస్ట్ ఇండియాలోనే మొదటి బహుమతులు గెలుచుకున్న ఈ యొక్క దీని గ్రాండ్ మదర్ వచ్చేసి లక్ష్మి, ఇండియాలోనే ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిందంట ఫ్రెండ్స్, పాల పోటీల్లో కానీ అందాల పోటీల్లో కానీ. దీని గ్రాండ్ ఫాదర్ వచ్చేసి రాజు, ఇది కూడా ఆల్ ఇండియాలో ఫస్ట్ వచ్చిందంట. మరి దీని నుంచి కలిగిన ఒక బుల్ ఇంకోటి రికార్డు స్థాయిలో ద్రోణ బుల్ ఫ్రెండ్స్. ఇది పాడి పరిశ్రమ రంగంలో చాలామందికి తెలిసే ఉంటుంది. ద్రోణ బుల్కు పుట్టిన ఈ బుల్ అయితే బ్రీడింగ్ పర్పస్గా అయితే రైతు అమ్మకానికి అయితే పెట్టారు. దీని కాస్ట్ లక్ష పదహైదు వేలు చెప్పారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే అటు ఇటు చూసి ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పారు. దీని మదర్ వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నియర్ అవనిగడ్డ నుంచి అయితే రైతు రాము అయితే పంపించారు. మీకు కావాలనుకున్న రైతులు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, six three zero three seven eight four three six three. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు. దీనికి రైతు కూడా రోజు ఒక ఆరు లీటర్ల వరకు మిల్కింగ్ అయితే చాలా ఖర్చు అయితే చేశారట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇంతకుముందు, అదే దాని యొక్క మదర్ ఫ్రెండ్స్. మరి నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.